ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ వరలక్ష్మి మాతకి జై. ముందుగా అందరికీ నమస్కారము. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను ఈరోజు మా ఇంట్లో పూజ చాలా బాగా చేసుకున్నాను. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అయితే వరలక్ష్మి వ్రతం చేసే ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాలి కదా. ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను, మీరు చూశారనుకుంటున్నాను. అమ్మవారికి చూడండి, చిట్టి గాజులు వేశాను. తర్వాత వెండి పూలతో పూజ చేశాను, నూట ఎనిమిది పూలతోటి. చూడండి, ఈరోజు చాలా సాటిస్ఫాక్షన్గా పూజ అయితే చేసుకున్నాను. అందరూ కూడా మీరు కూడా బాగా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు చెప్పేది శ్రావణ వరలక్ష్మి వ్రత పూజ పాట కింద పాడాను, ఇందులో చూడండి. వరలక్ష్మి వ్రత కథ పాట రూపంలో ఉంది, మిస్ అవ్వకుండా వినండి. శ్రావణ శుక్రవారము పాట. జయమంగళం నిత్య శుభమంగళం. కైలాసగిరిలోన కల్పవృక్షము కింద ప్రమదాది గణములు కొలువగాను పార్వతీ పరమేశ్వరులు బాగుగా కూర్చుండ పరమేశ్వరుని అడిగి పార్వతీపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఏ వ్రతము సంపదల నిలిమితో తోడునిచ్చు, ఏ వ్రతము పుత్రపౌత్రాభివృద్ధి నొసగు అనుచును పార్వతి ఆహరుని అడుగగా పరమేశుడీ రీతి పలుకసాగే. కుండనంబనియడు పట్నంబు లోపల చారుమతి అని ఏటి కాంత కలదు. అత్తమామల సేవ పతిభక్తితో చేసి పతిభక్తి కలుగున్న భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం. వనిత స్వప్నమందు వరలక్ష్మి రాబోయి చారుమతి లెమ్మనుచు చేత చరిచే చరిచినంతని లేచి తల్లి మీరెవరని నమస్కరించిన నళిన నళినాక్షి. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మిని నేను వరములు ఇచ్చేను మేల్కొనివే చారుమతి మేలుగాను. కొలిచినప్పుడే మెచ్చి కోరిన రాజ్యముల్ వరములనిచ్చినను వరలక్ష్మినే. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధిని పూజను చెయ్యవలెననుచును చారుమతి అడిగెను శ్రావ్యముగను. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏ వారము నాడు ఏ ప్రొద్దున. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణమాసమున శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకల్వలు తెచ్చి బాగుగా తను తను నిలిపి భక్తితో పూజించమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి యాసయ్యపై కూర్చుండి బంధువుల పిలిపించి బాగుగాను స్వప్నమున శ్రీ వరలక్ష్మి చకచక వచ్చి కొల్వమని పలికెను కాంతలారా. జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధంబన పూజ చేయవలనన్నదో బంధువుల అడిగిరి ప్రేమతోనూ. ఏమి మాసంబున ఏమి పక్షంబున ఏమి వారంబున ఏ ప్రొద్దున. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణ మాసమున శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకలువలు తెచ్చి బాగుగా తను నిలిపి భక్తితో పూజింపుమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం. అప్పుడు శ్రావణమది ముందుగా వచ్చినను భక్తితో పట్నమును అలంకరించి వన్యతోరణములు సన్నజాజులు మది చెన్నుగా నగరు శృంగారించిరి. జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మినో మనసు వనితలు అందరూ వరస్తో పట్టు పుట్టములు గట్టి పూర్ణంబు కుడుములు పైస పైసన్నములు అవశ్యముగా నైవేద్యములు పెడుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. కండ్రి మండ్రిగము నుండి బలుదండిగా ఎంచి ఎండిన కుడుములు కనపడలను. దండిగా మల్లెలు ఖర్జూర ఫలములు విధిగా నైవేద్యములు నెడుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిందెలతోను నిర్మలావదకములు పుండరీకాక్షులకు వారపోసి తొమ్మిది పోగులు తోరమొప్పుగబోసి తల్లికి కడుక కడు సంభ్రమంగా తోడను. జయమంగళం నిత్య శుభమంగళం. వేద విధులైనట్టి విప్రుని పిలిపించి గంధమక్షతలిచ్చి కాళ్ళు కడిగి తొమ్మిది పిండి వంటల తోరమొప్పగా పెట్టి బ్రాహ్మణునకు పాయసము పెట్టుదురు. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణ శుక్రవారపు పాట. ఈ కథలో మొత్తం అంతా కూడా వస్తుంది సారాంశము. అందరూ వినండి, పాడుకోండి. శ్రీ వరలక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు.